Hello guys, చూస్తూ చూస్తూనే pro kabaddi season eleven ఫైనల్స్కి చేరుకున్నాం. రేపు pro kabaddi season eleven ఫైనల్లో భాగంగా హర్యానా స్టీలర్స్తో తలపడబోతోంది త్రీ టైమ్స్ ఛాంపియన్స్ అయినటువంటి పట్నా పైరేట్స్. ఈ మ్యాచ్లో పట్నా పైరేట్స్ గెలవడానికి అత్యధికమైనటువంటి ఛాన్సులు ఉన్నాయని చెప్పాలి. ఎందుకంటే పట్నా పైరేట్స్ రైడింగ్ ప్రధానంగా ఉన్నటువంటి teams. Pro kabaddi season eleven నుంచి pro kabaddi సీజన్ వన్ వరకు మనం ఒకసారి రివైండ్ చేసుకున్నట్టయితే కనుక మెజారిటీ ఆఫ్ the సీజన్స్లో ఎప్పుడూ కూడా రైడింగ్ ప్రధానంగా ఉన్నటువంటి టీమ్సే గెలిచాయి. అది pro kabaddi సీజన్ నైన్లో జైపూర్ పింక్ ప్యాంథర్స్ కావచ్చు, pro kabaddi సీజన్ ఎయిట్లో దబాంగ్ ఢిల్లీ కేసీ కావచ్చు, అలాగే pro kabaddi సీజన్ టెన్లో పునేరి పల్టన్ కావచ్చు. ఇలా రైడింగ్ ఓరియంటెడ్ టీమ్సే ప్రో కబడ్డీలో ఎక్కువసార్లు ఛాంపియన్స్గా అవతరించాయి. సో ఈ నేపథ్యంలో రేపు జరగబోయేటువంటి మ్యాచ్లో పట్నా పైరేట్స్ విజృంభిస్తుందని నేను భావించడం జరుగుతోంది. అండ్ లాస్ట్ మ్యాచ్లో కూడా పట్నా పైరేట్స్ మంచి షోని పుట్టప్ చేశారు. ఫిఫ్టీన్ మ్యాచెస్గా అన్బీటన్గా ఉన్నటువంటి దబాంగ్ ఢిల్లీని వాళ్ళు ఓడించడం జరిగింది. At the same time Haryana Steelers కూడా చాలా చాలా సాలిడ్ రైడింగ్ యూనిట్ అని చెప్పాలి. బట్ పట్నా పైరేట్స్ రైడింగ్ యూనిట్తో మనం కంపేర్ చేసుకున్నప్పుడు హర్యానా స్టీలర్స్ రైడింగ్ యూనిట్ కొంచెం తక్కువగా మనకు కనిపిస్తోంది. సో ఈ నేపథ్యంలో నా ప్రిడిక్షన్ ఏంటంటే పట్నా పైరేట్స్ ఈ ఫైనల్ని ఛేదించి వాళ్ళు ఫోర్త్ టైటిల్ని సొంతం చేసుకుంటారని నేను భావించడం జరుగుతోంది. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేసే ప్రయత్నం చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి.